హాయ్ అండి, welcome to home made food. ఈరోజు మనం junnu అనేది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది చూద్దాము. junnu అనేది చాలా మంచిదండి. దీన్ని ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనిలోకి వచ్చేసరికల్లా మనకి ఇక్కడ హాఫ్ లీటరు junnu పాలు తీసుకున్నాను. దీనిలోకి స్వీట్ అనేది యాడ్ చేయాలి, లేదంటే చప్పగా ఉంటుంది కాబట్టి junnu అనేది తినలేము కాబట్టి స్వీట్ యాడ్ చేయడానికి బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని కొంచెం బాగా తరుక్కొని దానిలో కొంచెం వాటర్ పోసేసి బెల్లం అంతా కరిగేంతవరకు తిప్పుకొని ఆ బెల్లం నీళ్ళు అనేవి ఈ పాలల్లో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి కలుపుకుంటున్నాను. చూడండి, పాలు అనేవి రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోయినాయి కదా. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీనిలోకి రెండు యాలకులు అనేవి లేదంటే మిరియాలు కానీ దంచుకొని వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మొత్తం కూడా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనం ఏదైతే గిన్నెలో పాలు తీసుకున్నామో అది ఈ గిన్నెలో సరిపోయే విధంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. సరిపోయింది కదా. ఇప్పుడు దానిలోకి కొంచెం వాటర్ తీసుకొని ఆ గిన్నె అనేది పైన పెట్టుకోవాలి. డైరెక్ట్గా junnu అనేది మనం బాయిల్ చేయకూడదండి, ఇట్లా ప్రీ బాయిలింగ్ చేసుకోవాలి. ఒక పాత్ర పెట్టుకొని దానిలో నీళ్ళు తీసుకొని దానిపైన ఈ junnu పాలు ఉన్నటువంటి పాత్రను పెట్టుకోవాలి. ఇడ్లీ ఎలా బాయిల్ చేసుకుంటామో అలాగనమాట. అలా చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కొంతసేపటి తర్వాత చూడండి, junnu అనేది చక్కగా రెడీ అయిపోయింది కదా. ఒకసారి గరిటతో నొక్కేసి చూద్దాము. చూడండి, చక్కగా గడ్డగట్టిపోయింది, చాలా చక్కగా వచ్చింది కదా. చాలా ఈజీ అండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. junnu అనేది తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. కాబట్టి junnu పాలు అనేవి ఎక్కడ దొరికినా కానీ మీరు చక్కగా junnu చేసి పిల్లలకు పెట్టండి, చాలా మంచిది. కాబట్టి ఇట్లా junnu అనేది ఇలా చేసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతూ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి అండి, చాలా చక్కగా వచ్చింది కదా. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఒకసారి మీరు కూడా ఈ ఈ పాలు అనేవి ఈ విధంగా ప్రీ బాయిలింగ్ చేసి junnu అనేది ఎలా తయారు చేసుకోవాలనేది చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అండి, చాలా బాగుంటుంది, బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఓకేనా, బాయ్.